అగీతి చేయబడింది సో సటర్డే నట్ అ క్్రిస్పల్ సెక్రటరీ అస్ వెల్ యాస్ డైరెక్టర్ మైని నినా సరేన కుమర్ సండ్ సంబంధించి కరెక్టర్స్ తో ఎస్పీస్ తో మీటింగ్ జరగొచ్చు అండ్ కరెక్టర్స్ కి ఎస్పీస్ కి ఆ సండ్ సంబంధించి కొన్ని డైరెక్షన్స్ ఇచ్చారు ఆ సో సో నేను జస్ట్ మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికోసం ఈరోజు పిలిచాను ఒకటి అగైన్ చెప్తున్నాము శాండ్ ఈజ్ ఏ శాండ్ ఈజ్ ఫ్రీ శాండ్ సో ఓన్లీ లోడింగ్ ఛార్జెస్ ప్లస్ ఎక్స్కవేషన్ కాస్ట్ ప్లస్ ఈ సీనరీజీ ఛార్జెస్ జిఎస్టీ ట్యాక్స్ వల్ల గవర్నమెంట్ ఏం శాండ్ సంబంధించి ఏం డబ్బు వసూలు చేయాలి ఈవెన్ మన జిల్లాలో కూడా ఈ రెండు వందల ముందు ఒక లక్షల ఎనభై రెండు వేల మెట్రిక్ టన్ శాండ్ ఉంటే ఇప్పుడు ఒక్క లక్షల మెట్రిక్ టన్ శాండ్ అమ్మేశాము ఇది కూడా వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పర్ మెట్రిక్ టన్ ప్రకారం అమ్మా సో సెవెన్ ఫిఫ్టీ ప్రకారం అమ్మా తర్వాత ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి చాలా కంపెనీస్ వచ్చినాయి అంటే ట్రాన్స్పోర్టర్స్ ఎక్కువగా డబ్బు కోసం ఆ ట్రాన్స్పోర్టర్స్ కంట్రోల్ చేయడానికి కోసం కూడా చాలా ప్రయత్నం చేశాము అండ్ ఒక ట్రాక్టర్ రెండు వేల ఐదు వేల రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల వరకు ఈ చిత్తూరు సరౌండింగ్లో రెస్ట్రిక్ట్ చేయడం సో లాస్ట్ ఒక టెన్ డేస్ నుంచి లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి ఆన్లైన్ శాండ్ బుకింగ్ పోర్టల్ కూడా వచ్చింది ఏపీ డాట్ శాండ్ డాట్ జీవీ డాట్ ఇన్ అక్కడికి వెళ్ళి ఎవరైనా శాండ్ బుక్ చేసుకోవచ్చు అండ్ ప్రతిరోజు పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందల మెట్రిక్ టన్ వరకు కెపాసిటీ కూడా పెరిగింది అంటే పన్నెండు వందల మెట్రిక్ టన్ వరకు ఎవరైనా శాండ్ బుక్ చేసుకోవచ్చు ఖచ్చితంగా శాండ్ డెలివరీ చేయడం జరుగుతుంది సో ఇప్పటి వరకు చూస్తే ఆల్మోస్ట్ ఎనిమిది వేల మెట్రిక్ టన్ ఈ కొత్త శాండ్ పోర్టల్ ద్వారా బుక్ చేయడం జరిగింది అండ్ ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ శాండ్స్ ఇవ్వగలిగా బట్ ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఎవరు శాండ్ బుక్ చేస్తున్నారు నా దృష్టికి వచ్చింది మొత్తం పూర్తిగా ఈ శాండ్ ట్రాన్స్పోర్టర్స్ బుక్ చేస్తున్నారు మళ్ళీ వాళ్ళ బుక్ చేసుకుని మళ్ళీ యూనో సిటిజన్స్కి అమ్ముతున్నారు సో నెక్స్ట్ నెక్స్ట్ యాభై రోజుల్లో పదిహేను రోజుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ మైనింగ్ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఇది కంట్రోల్ చేస్తుంది ఎందుకంటే సాయం ప్రైసెస్ కంట్రోల్ చేయాలి దట్ ఈస్ ద నంబర్ వన్ ఆఫ్ టుడేస్ మీటింగ్ సెకండ్ ఫ్రీ సాయం పాలసీ గురించి ఒక ఐదు విషయం మాట్లాడాలి ఫ్రీ శాండ్ పాలసీ అంటే ఎక్కడైనా ఊరు పక్కన సాంట్ అవైలబుల్ ఉంటే ఎవరైనా వెళ్ళి శాండ్ తవ్వు రిస్ట్రిక్షన్స్ ఏం లేవు కానీ మషిన్ వాడకూడదు హిస్టారికల్గా చిత్తూరు జిల్లా చూస్తే హిస్టారికల్గా చిత్తూరు జిల్లాలో ఈ స్ట్రీమ్స్ లేవు నదులు లేవు చిన్న చిన్న ఫస్ట్ ఆర్డర్ సెకండ్ ఆర్డర్ త్రీ థర్డ్ ఆర్డర్ స్ట్రీమ్స్ ఉన్నాయి అక్కడ మామూలుగా ఎవరైనా వెళ్తే శాండ్ తపి ఇది మామూలుగా జరుగుతుంది లాస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ నుంచి అలా జరుగుతుంది సో అదే సేమ్ మనం కంటిన్యూ చేస్తున్నాము సో దాట్ ఎవరికి శాంట్ కావాలి వాళ్ళ చుట్టుపక్కల స్ట్రీమ్స్ దగ్గరికి వెళ్ళి ఇంటి పక్కన స్ట్రీమ్స్ దగ్గరికి వెళ్ళి శాంతి అవ్వచ్చు కానీ జేసీబీ లాంటి మషిన్స్ వాడకూడదు దట్స్ ద ఓన్లీ రెస్ట్రిక్షన్ గవర్నమెంట్ నుంచి పెట్టడం జరుగుతుంది ఎందుకు బికాజ్ ఎన్జిటి ఎన్వైర్న్మెంటల్ గైడ్లైన్స్ ఉన్నాయి పొల్యూషన్ సంబంధించి గైడ్లైన్స్ ఉన్నాయి సో ఇది ఒకటే ఒకటి మాత్రమే రెస్ట్రిక్షన్ పెట్టాను సో ఖచ్చితంగా సిటిజన్స్ బిజినెస్మెన్ ఎవరైనా ఆయిల్ ఆ ఊరు సంబంధించి వ్యక్తి చుట్టుపక్కల స్ట్రీమ్కి వెళ్ళొచ్చు శాండ్ బుక్ చేసుకోవచ్చు అక్కడి నుంచి కూడా శాండ్ అవైలబిలిటీ ఉంటుంది మలాంనేర్ కాన్స్టిట్యవెన్సీ పొంగనూరు కాన్స్టిట్యున్సీ కుప్పం కాన్స్టిట్యువెన్సీ అక్కడ పెద్ద పెద్ద నదులు లేవు అక్కడ నుంచి శాండ్ వస్తుంది థర్డ్ మన దృష్టిలో చాలా అంటే ఎవరెవరు వైలేషన్స్ చేస్తున్నారు ఆల్రెడీ కొన్ని కొన్ని కాన్స్టిట్యువెన్సీల్లో ఈ వయలేషన్స్ జరుగుతున్నాయి మనకు తెలుసు కొంతమంది రాత్రి జేసి పెడతారు డే టైంలో మన మే మేధులుగా మెట్ర ద్వారా చేస్తారు సో నేను ఎస్పీ గారు ఇప్పుడు ఆ వైలేషన్స్ ఇప్పుడు కలెక్ట్ చేస్తాను ఇప్పటి వరకు చూస్తే అంటే నిన్న రాత్రి వరకు డేటా చూస్తే నాలుగు లక్షల పదిహేను వేల వరకు ఫైన్స్ కలెక్ట్ చేశాను ఓకే ఐదు వేల నుంచి యాభై వేల వరకు ఫైన్ పెట్టడం జరిగింది సో మనం సీక్రెట్ ఎంక్వైరీ డిస్క్రీట్ ఎంక్వైరీ కూడా చేస్తున్నాము ఎక్కడెక్కడ ఎవరైనా జేసీబీ వాడితే శాంతి అవుతే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము ఇది కూడా మీకు థర్డ్ పాయింట్ కూడా ఈ సభ నుంచి నేను చెప్తున్నాను సో ఒకటి ఇప్పుడు మన శాండ్ స్టాప్ పాయింట్లో ఎనభై రెండు వేల మొత్తం శాండ్ ఉంది మీరు శాండ్ ఎవరైనా హోటల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు ట్రాక్టర్ సిక్స్ టైర్ టెన్ టైర్ వెహికల్ రెండోది మీ ఊరు పక్కన ఎక్కడెక్కడ లోకల్గా శాండ్ అవైలబుల్గా ఉంది మీరు అక్కడి నుంచి శాండ్ అవ్వచ్చు బట్ నో మషిన్ కెన్ బి యూస్ థర్డ్ ఎక్కడ వైలేషన్స్ జరుగుతున్నాయి ఆ వైలేషన్స్ మనం నోట్ డౌన్ చేస్తున్నాము ఎప్పుడైనా మనం సీజ్ చేస్తాం మినిమం ఫైన్ బి టూ ల్యాక్ రూపీస్ ఇది కూడా అనౌన్స్ చేస్తున్నాం రెండు లక్షల ఫైన్ వేసిన తర్వాతనే ఆ కన్సర్ట్ జేసీబీ ఆర్ ట్రాక్టర్ రిలీజ్ చేస్తున్నాం ఓకే సో దట్ ఈస్ ద థర్డ్ పాయింట్ మీ వాంటెడ్ టు సేవ్ ఫర్దర్గా డైలీ బుకింగ్ యా డైలీ బుకింగ్ కూడా ఫోర్త్ పాయింట్ అంటే పన్నెండు వందల రూపాయలు పన్నెండు వందల మెట్రిక్ టన్ నుంచి పదహారు వందల మెట్రిక్ టన్ వరకు బుక్ చేశాము సో ఫోర్టీన్ హండ్రెడ్ మెట్రిక్ టన్ ఈజ్ ఎ వెరీ వెరీ గుడ్ సాండ్ క్వాంటిటీ విత్ సిటిజన్స్ బుక్ తర్వాత ఇప్పుడు కొన్ని గ్రామం పేరు కూడా చెప్తున్నాము ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇస్తాము ఆల్మోస్ట్ నాలుగు నలభై ఐదు గ్రామాలు ఉన్నాయి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నగరిలో మూడు ఉత్తరపట్టులో రెండు తమనపల్లిలో నాలుగు ఐరాలలో మూడు యాదమరిలో ఒకటి చిత్తూరులో నాలుగు జీడినెల్ నాలుగు పెనుమూలు రెండు చోడేపల్లి రెండు గంగావరం రెండు గుడివల్లి ఒకటి కుప్పం ఐదు పలవనేరు ఒకటి అటువంటి ఆ గ్రామాల లిస్ట్ కూడా మేము ఇస్తాము ఈ లిస్ట్ కూడా అంటే పర్పస్ అంటే ఏమిటి ఇక్కడ ఆల్రెడీ చెప్పేసాము దాసిలాస్కి చెప్పేసాము ఎస్ఐకి చెప్పాము ఇక్కడ శాండ్ సోర్స్ ఉంది ఫ్రీ ఏంటంటే అంటే వచ్చి మామ వ్యక్తి కూడా వెళ్ళి అక్కడ నుంచి శాండ్ తీసుకోవచ్చు బట్ మషిన్ కనెట్ యు సో ఆ లిస్ట్ కూడా మేము బేసిక్ ఇస్తాము తర్వాత ఇప్పుడు రీసెంట్గా కూడా ఒక వారం ముందు గవర్నమెంట్ నుంచి ఒక జియో ఇష్యూ చేయడం జరిగింది డి కాస్టింగ్ ఆఫ్ పట్టా ల్యాండ్స్ పట్టా ల్యాండ్స్ అంటే ప్రైవేట్ ల్యాండ్లో కూడా చాలా చుట్టు శాండ్ ఉంది అక్కడ నుంచి కూడా ప్రైవేట్ వ్యక్తి కూడా శాండ్ డీ కాస్ట్ అంటే ఎక్స్కవేషన్ చేసుకోవచ్చు సో ఎవరికి వేసికి ఆ ఫెసిలిటీ కావాలి వారు డీడీ మైనింగ్ అప్లికేషన్ సబ్మిట్ చేస్తారు జిల్లా స్థాయి డీఎల్సీ ఒక మీటింగ్ చేస్తారు అండ్ డిఎల్సీ బేసిక్లీ పర్మిషన్ ఇచ్చేస్తారు అక్కడ ఎంత ఉంది ఒక మెట్రిక్ నైన్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ సో ఒక మెట్రిక్ టన్కి సిక్స్టీ రూపీస్ వరకు బేసిక్లీ పట్టా ల్యాండ్ నుంచి కూడా వేసిక్లీ ప్రైవేట్ వ్యక్తి శాంక్ అందించారు యాభై రూపాయలు పర్ మెట్రిక్ టన్ ఎందుకంటే వాళ్ళ ల్యాండ్ వాళ్ళ ల్యాండ్లో ఈ శాండ్ జమ అయింది అక్యుములేట్ అయింది వాళ్ళు కూడా బేసిక్లీ సైన్ ఎక్స్పెరేషన్ చేసుకోవచ్చు బట్ డిఎస్సీకి అప్లికేషన్ ఇవ్వాలి సో దీస్ ఆర్ ద మెయిన్ థింగ్స్ సో వయలేషన్ సంబంధించి మళ్ళీ చెప్తున్నాను అందుకే ఆల్రెడీ ఎల్జిటీలో కేసెస్ నడుస్తున్నాయి అండ్ నేను ఎస్పీ గారు హైకోర్టులో చాలా రిక్ కూడా ఫైల్ అయిన విషయంలో ఆ కంప్లైంట్స్లో కూడా మనం ప్రతి పదిహేను రోజులు రిప్లై కూడా ఇస్తున్నాము కొంతమంది స్టార్ట్ చేస్తున్నారు కొంతమంది ట్రై చేస్తున్నారు దాట్ ఎక్కడి నుంచి అక్కడి నుంచి ఎక్కడి నుంచి జేసీబీ పెట్టి వీ కెన్ ఎక్స్పెక్ట్ విత్ ద శాండ్ బట్ డెఫినెట్గా యాభై రోజులు యూ విల్ టేక్ యాక్షన్ వితౌట్ మషీన్ ఎనీబడి కెన్ గో ఎనీ వేర్ అండ్ టేక్ ద శాండ్ సో దిస్ ఈస్ ద మెయిన్ పాయింట్స్ ఫోర్ ఫైవ్ పాయింట్స్ ఈరోజు మీకు నా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను సో ఈ డీటెయిల్స్ మీకు షేర్ చేస్తాము ఇప్పటివరకు ఎంత శాండ్ అమ్మాము శాండ్ ఎంత అవేలబల్గా ఉంది వట్ ఆఫ్ ద రూల్స్ ప్రొసీజర్ ఏమేమి గ్రామంలో స్పెసిఫిక్గా నలభై నుంచి యాభై గ్రామం ఎక్కడెక్కడ శాండ్ ఉంది మొత్తం మనం ఫ్రీ కూడా చేసేసాము ఆ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మీతో షేర్ చేయడం జరుగుతుంది సో ద గవర్నమెంట్ ఇంటెన్షన్ ఈజ్ గవర్నమెంట్ శాండ్ నుంచి ఏం డబ్బు రాలేదు మనం జస్ట్ ఫ్రీ శాండ్ అంటే తక్కువ ప్రైసెస్ అది కూడా అడ్మినిస్ట్రేటివ్ ఛార్జెస్ జిఎస్టీ సివిల్ ఛార్జెస్ ఆ తక్కువ ప్రైసెస్లో ప్రజకి శాండ్ అందుబాటులో ఉండాలి కన్స్ట్రక్షన్ సెక్టర్కి శాండ్ అందుబాటులో ఉండాలి వాయిలేషన్స్ కంట్రోల్ చేయాలి బయట ప్రాంతం అంటే తమిళనాడు అండ్ కర్ణాటకకి శాండ్ పోకూడదు సో అక్కడ మనం కంటిన్యూస్గా పని చేస్తున్నాము సో కొన్ని కొన్ని వాల్యూషన్స్ ఉన్నాయి బట్ యాభై ఆ వాల్యూషన్స్ కూడా కంట్రోల్ చేస్తాం